ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చింతాడ సూర్యం, S C, B C, S T, minority security and house keeping private employees association గౌరవ అధ్యక్షులుగా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము, మిత్రులారా, ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా కేజీహెచ్లో జరుగుతున్నటువంటి సెక్యూరిటీ స్టాఫ్కి అన్యాయాన్ని మీ ముందుంచుతున్నాను. దీన్ని పరిశీలించవలసిందిగా మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్కి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నేటికి నాలుగు నెలల నుండి జీతాలు ఇవ్వలేదు. ఏ కారణం చేత ఇవ్వలేదని చెప్పి సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నాను అసోసియేషన్ ద్వారా. ఎందుకంటే ప్రశ్నిస్తున్నాను, మీరు ఇచ్చిన శాలరీ పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్కరికి, అటువంటిది నాలుగు నెలల నుండి ఇవ్వలేకపోతే మీరు ఆ యొక్క ఎంప్లాయీస్ బిడ్డలు ఎలా పెంచుకుంటారు, ఆ బిడ్డల్ని ఎలా ముందుకి చదివిస్తారో అనేది ఒక్కసారి మీరు గుర్తించాలని చెప్పి మీకు సుదీర్ఘంగా ప్రశ్నించడం అనేది జరుగుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ నవంబర్ నెల ఎండింగ్ కల్లా మీరు కేజీహెచ్లో ఉన్నటువంటి ఎంతమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఆ సెక్యూరిటీ గార్డులు యాభై మంది కూడా ఒక్క నెల కూడా తగ్గించకుండా ఈ నాలుగు నెలల శాలరీస్ని కూడా పూర్తిగా ఈ వచ్చే నెల డిసెంబర్ పదవ తారీఖు లోపల అన్ని నెలలు కూడా అందరికి కూడా సకాలము జీతాలు అందేలా ప్రయత్నం చేయాలి, జీతాలు ఇచ్చేయాలి. ఒకవేళ మీరు పదవ తారీఖు లోపల జీతాలు ఇవ్వలేని పక్షంలో ఓన్లీ అసోసియేషన్ కాదు, అక్కడ ఉన్నటువంటి యూనియన్లు అందరినీ కలుపుకొని, అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి యూనియన్లు అందరినీ కలుపుకొని, అవసరమైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూనియన్లు అన్నింటినీ కూడా కలుపుకొని చాలా పోరాటం చేయవలసి వస్తుంది. సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషను ముందుగా అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ జీతాలు ఇవ్వండి. అంతేకాదు, ఈ కేజీహెచ్ హాస్పిటల్ అనే కాదు, అన్ని హాస్పిటల్స్లోను కూడాను మీరే కార్తికేయ సెక్యూరిటీ, మీరే కాంట్రాక్టరు కనుక అందరికీ కూడా శాలరీస్ ఇవ్వాల్సిన బాధ్యత మీది. అందుకని మీరు అర్థం చేసుకొని ఇప్పుడు కూడా మీరు గుడ్ will తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా శాలరీ క్లియర్ చేయాలని చెప్పి వచ్చే నెల డిసెంబర్ పదవ తారీఖు లోపల అందరికీ అన్ని నెలల జీతాలు ఇవ్వాలని చెప్పి మీకు డిమాండ్ చేస్తున్నాం. S C, S T, minority, B C security association ద్వారా డిమాండ్ తీవ్రంగా చేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒకరి మాటలు చెప్పి ఒకరి మాటలు విని మరొకరు ఆలకిచ్చి సూపర్వైజర్లు అక్కడ అడ్మినిస్ట్రేషను వీళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారంటే యాక్చువల్గా ఒకే పద్ధతిలో ఒకే సిద్ధాంతంతో మాట్లాడుకోవాలి. అంతేగాని వాడు మంచోడు కాదండి, వీడు చెడ్డోడండి, వాడిని మార్పించండి అంటే వాడికి ఏమైనా అబ్జెక్షన్ చేస్తే నీతికి నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయకూడదు, అది పద్ధతి కాదు. అయినా ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా సిఎస్ఓ దగ్గర నుండి సెక్యూరిటీ గార్డు వరకు ఎక్కడైతే ఏ సంస్థలు అనేది ఉద్యోగాలు చేస్తున్నారో ఆ ఉద్యోగాల్లోనే చేయించాలని చెప్పి మా అసోసియేషను యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. అందుకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్లు చేయొద్దని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండాను గౌరవ కేజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, అలాగే గౌరవ డిప్యూటీ కలెక్టర్ గారికి, ఆర్ఎంఓ గారికి, ప్రైవేట్ ఎంప్లాయీస్ సిబ్బందిని కష్టసుఖాలు చూసుకున్నటువంటి అధికారులందరికీ కూడా శిరస వహించి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. వారి జీతభత్యాల విషయంలో మీరు మంచి ఆలోచనతో ఇమ్మీడియట్లీ వారికి జీతాలు ఇప్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు కూడా మేము కోరుకుంటున్నామండి. Thank you very much. Thank you to all. Chintada సూర్యము, గౌరవ అధ్యక్షులు, S C S T minority B C security and house keeping private employees association. Thank you very much. Thank you.